నేనంటే చచ్చేంత ప్రేమ, డేటింగ్ గాసిప్స్ పై విజయ్ స్పందన. vijay devarakonda rashmika mandanna ప్రేమ, పెళ్లి గురించి గాసిప్స్ ఎప్పటికప్పుడు చర్చనీయాంశం అవుతూనే ఉన్నాయి. వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని, కలిసి వెకేషన్స్కు వెళ్లారనే వార్తలు గతంలోనే వినిపించాయి. కానీ తమ రిలేషన్ గురించి ఇప్పటివరకు వీరిద్దరూ పబ్లిక్గా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. తాజాగా విజయ్ డేటింగ్ గురించి స్పందిస్తూ, సమయం వచ్చినప్పుడు నా వ్యక్తిగత విషయాలు అందరికీ చెబుతాను. మా పర్సనల్ లైఫ్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే అది మీరు నాపై చూపించే ప్రేమ అని అర్థం అని అన్నాడు. ఇటీవల విజయ్ ఓ రీల్ వీడియోలో రెండు వేల ఇరవై ఐదుకి అయినా పెళ్లి చేసుకుంటావా అనే ప్రశ్నకు రజనీలా నవ్వుతూ హింట్ ఇస్తూ సమాధానం ఇవ్వకుండానే తప్పించుకున్నాడు. ప్రస్తుతం విజయ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తన కొత్త సినిమా ద్వారా సాలిడ్ కంబ్యాక్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. విజయ్ rashmikaలు తమ రిలేషన్ స్టేటస్ పై ఎప్పుడు ఓపెన్ అవుతారో చూడాలి. మీకు నేనంటే చచ్చేంత ప్రేమ, డేటింగ్ గాసిప్స్ పై విజయ్ స్పందన. vijay devarakonda rashmika mandanna ప్రేమ, పెళ్లి గురించి గాసిప్స్ ఎప్పటికప్పుడు చర్చనీయాంశం అవుతూనే ఉన్నాయి. వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని, కలిసి వెకేషన్స్కు వెళ్లారనే వార్తలు గతంలోనే వినిపించాయి. కానీ తమ రిలేషన్ గురించి ఇప్పటివరకు వీరిద్దరూ పబ్లిక్గా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. తాజాగా విజయ్ డేటింగ్ గురించి స్పందిస్తూ, సమయం వచ్చినప్పుడు నా వ్యక్తిగత విషయాలు అందరికీ చెబుతాను. మా పర్సనల్ లైఫ్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే అది మీరు నాపై చూపించే ప్రేమ అని అర్థం అని అన్నాడు. ఇటీవల విజయ్ ఓ రీల్ వీడియోలో రెండు వేల ఇరవై ఐదుకి అయినా పెళ్లి చేసుకుంటావా అనే ప్రశ్నకు రజనీలా నవ్వుతూ హింట్ ఇస్తూ సమాధానం ఇవ్వకుండానే తప్పించుకున్నాడు. ప్రస్తుతం విజయ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తన కొత్త సినిమా ద్వారా సాలిడ్ కంబ్యాక్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. విజయ్ rashmikaలు తమ రిలేషన్ స్టేటస్ పై ఎప్పుడు ఓపెన్ అవుతారో